Hello guys, Ajay Tirupati ఛానల్కి స్వాగతం. నేను మీ అజయ్. Photoshop ట్యుటోరియల్ పార్ట్ వన్లో మనం లేయర్స్ గురించి చూసాం కదా. ఇప్పుడు Smart Object అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది, దానివల్ల యూజెస్ ఏంటి, వీటి గురించి తెలుసుకుందాము. నేను ముందుగా ఒక లేయర్ క్రియేట్ చేశాను. యా మనకేంటంటే ఒక బ్యాక్గ్రౌండ్ అనేది క్రియేట్ అయింది. ఓకే, ఏదన్నా ఒక ఇమేజ్ని తీసుకొని వచ్చి డ్రాగ్ అండ్ డ్రాప్ చేద్దాం. ఓకే, ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయగానే మనకి ఫస్ట్ లేయర్లో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఓకే ఇమేజ్ ఓకే ఇప్పుడు ఏంటంటే ఒక స్మార్ట్ ఆబ్జెక్ట్గా మనము ఒక ఇమేజ్ని కన్వర్ట్ చేసిన తర్వాత మనకి యూజెస్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాము. ఓకే ఓకే ఒక ఇమేజ్ని స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేసే యూజెస్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసాము. దీన్ని స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేద్దాం. ఇక్కడ మీరు ఇమేజ్ పైకి వెళ్ళి రైట్ క్లిక్ ఇచ్చి కన్వర్ట్ టు Smart Object అనే దానిపైన క్లిక్ చేసేటట్టయితే మనకి ఇక్కడ ఒక ఐకాన్ కనబడుతుంది కదా, అదేంటంటే మనకి స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ అయిపోయిందని చెప్పడానికి అనమాట. దీనివల్ల యూజెస్ ఏంటనేది చూద్దాం. ఇంకొక ఇమేజ్ కాపీ పేస్ట్ చేద్దాం అండ్ దీన్ని నార్మల్ ఇమేజ్లా పెట్టుకుందాం. ఫస్ట్ నార్మల్ ఇమేజ్తో మనకి వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అనే దాని గురించి చూద్దాం. నేను కంట్రోల్ దీన్ని ఆఫ్ చేసి కంట్రోల్ టీ ప్రెస్ చేసి కంప్లీట్గా ఇమేజ్ని చిన్నగా చేసేసాను అండ్ ఎంటర్ పైన క్లిక్ చేశాను. ఇప్పుడు సేమ్ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేస్తే మనకు చూసినట్టయితే పిక్సలేట్ అయిపోయింది అనమాట. ఇమేజ్ అనేది ఇమేజ్ అనేది పగిలిపోయింది. అదే మనం స్మార్ట్ ఆబ్జెక్ట్తో ట్రై చేద్దాం.
Smart ఆబ్జెక్ట్తో ట్రై చేసినట్టయితే సేమ్ నేను ఇమేజ్ని సైజ్ చిన్నగా చేశాను, ఎంటర్ పైన క్లిక్ చేసి మళ్ళీ అదే ఇమేజ్ని డ్రాగ్ చేస్తే చూసారట్లయితే మనకి ఇమేజ్ అనేది పిక్సలేట్ అవ్వలేదు. మనం ఏ క్వాలిటీతో అయితే ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేశానో అదే క్వాలిటీతో ఉందన్నమాట. ఇలా మనకి పిక్సలేట్ కాకుండా స్మార్ట్ ఇలా మనకి ఇమేజ్ పిక్సలేట్ కాకుండా ఈ Smart Object అనేది కాపాడుతుంది. ఇది ఫస్ట్. అండ్ సెకండ్ వచ్చేసి అండ్ సెకండ్ వచ్చేసి సపోజ్ సేమ్ ఇమేజ్ని తీసుకుందాం. నేను స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేయని ఇమేజ్ పైన ఫిల్టర్స్ అప్లై చేసినట్టయితే ఫిల్టర్లోకి వెళ్ళి బ్లర్, ఏదైనా ఫిల్టర్ కావచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ గాసియన్ బ్లర్ తీసుకున్నాను, సర్టెన్ అమౌంట్ ఇచ్చేసి రేడియస్ ఓకే పైన క్లిక్ చేసినట్టయితే మనకి బ్లర్ అయింది. ఇన్ కేస్ నేను ఇంకా ఫర్దర్గా ఏదైనా ఎడిటింగ్ అనేది చేసేసి నాకు ఇలా బ్లర్ అవ్వడం మళ్ళీ వద్దు అనుకున్నాను అనుకోండి, దాన్ని బ్యాక్ తెచ్చుకోలేమన్నమాట. ఇప్పుడు కంట్రోల్ జెడ్ ప్రెస్ చేస్తే ఇప్పుడు ఈజీ ఈజీగా వచ్చేస్తుంది. బట్ మీరు కొన్ని కే కేసెస్లో ఏంటంటే ఎడిటింగ్ ఎక్కువ చేసేసి స్టెప్స్ ఎక్కువ వెళ్ళిపోయింటారు, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలంటే ఆ ఎడిటింగ్ అందు పోతుందన్నమాట. అలా కాకుండా మీరు Smart Object అలా కాకుండా మీరు ఇమేజ్ని స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేసి దానికి ఫిల్టర్స్ అప్లై చేసినట్టయితే for suppose same Gaussian blur ఇచ్చేసి ఓకే పైన క్లిక్ చేశాను. ఇక్కడ చూసినట్టయితే మనకి ఫిల్టర్స్లో అప్లై అయిందనమాట. మనకి ఈ ఇమేజ్ కిందనే మన మనకి చూపిస్తుంది. మీరు ఏం చేయలేదు, ఒకవేళ మీకు వద్దనుకున్నారు సింపుల్గా I button click చేశారంటే ఆఫ్ అయిపోతుంది అండ్ గాసియన్ బ్లర్ అనేది పోతుంది అనమాట. ఇలా మీరు ఫిల్టర్ని ఆన్ ఆర్ ఆఫ్ చేసుకునే సౌలభ్యం ఉంటుందన్నమాట. అండ్ థర్డ్ యూజ్ఫుల్ ట్రిప్ వచ్చే అండ్ థర్డ్ యూజ్ఫుల్ టిప్ వచ్చేసి ఏంటంటే, ఫర్ సపోజ్ ఈ ఇమేజ్ తీసుకున్నాము, ఈ ఫ్రేమ్లో మన ఇమేజ్ని ప్లేస్ చేయాలనుకున్నాం అనుకోండి, మనం ఏం చేస్తాం, నేను ఒక ఇమేజ్ తీసుకుని డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తాను. ఓకే, ఏం చేయాలి, కంట్రోల్ టీ ప్రెస్ చేసి పర్స్పెక్టివ్ తీసుకొని మళ్ళా ఇలా ఇలా అనమాట.
కంట్రోల్ టీ ప్రెస్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి డిస్టార్ట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి మనం ఇలా మామూలుగా చేసుకోవచ్చు అనమాట. బట్ ఇమేజ్ అనేది అంత నీట్గా రాదు. మీరు చూసినట్టయితే ఇమేజ్ అనేది ఎక్స్పాండ్ అయిపోతుంది, అంత నీట్గా రావట్లేదు. దీనికోసం ఏం చేద్దాం, సింపుల్గా ఒక రెక్టాంగిల్ షేప్ని తీసుకొని ఇలా డ్రా చేయండి. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు డ్రా చేసి కంట్రోల్ టీ ప్రెస్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి డిస్టార్ట్ అని పైన క్లిక్ చేసి సేమ్ ఇలా తీసుకోండి. అండ్ థర్డ్ యూజ్ఫుల్ టిప్ వచ్చేసి, ఫర్ సపోజ్ ఇలా ఒక ఫ్రేమ్ తీసుకున్నాము. ఈ ఫ్రేమ్లో మన ఇమేజ్ అనేది ప్లేస్ చేయాలనుకోండి. దానికోసం మన దానికోసం మనం ఏం చేస్తాం, ఫర్ సపోజ్ ఒక ఇమేజ్ తీసుకుందాం. ఇమేజ్ తీసుకొని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి ఈ ఇమేజ్ని దాంట్లో ప్లేస్ చేయాలనుకోండి. దానికోసం ఏం చేస్తాం, మామూలుగా అయితే కంట్రోల్ టీ ప్రెస్ చేసి డిస్టార్ట్ అని తీసుకొని దీన్ని కరెక్ట్గా ఇట్లా ఇట్లా చేస్తుంటాం అనమాట. కరెక్ట్గా ఫ్రేమ్కి తగ్గట్టుగా సెట్ చేస్తాం. బట్ ఇక్కడ మీరు చూసినట్టయితే అన్షేప్లో ఉందన్నమాట. అంటే మనకి ఆ హార్ట్ షేప్లో ఉండే అబ్బాయి మాత్రమే కనపడాలనుకుంటే అది కుదరదు, ఎందుకంటే ఎక్స్ట్రా వెళ్ళిపోతుంది అనమాట మనకి. దానికోసం ఏం చేయాలి, సింపుల్గా రెక్టాంగిల్ టూల్ తీసుకొని ఇలా ఒక ఇమేజ్ని డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి కన్వర్ట్ టు Smart Object పైన క్లిక్ చేయండి. చేసినట్టయితే మనకి ఇది స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా ఆ లేయర్ని కంట్రోల్ టీ ప్రెస్ చేసి డిస్టార్ట్ అని పైన క్లిక్ చేసి ఇలా నీట్గా ప్లేస్ చేసుకోండి. ఇన్ కేస్ ఫర్దర్గా ఎన్ని ఇమేజెస్ అయినా సరే మీరు ఈ ఫ్రేమ్లో ఫిట్ చేసుకోవచ్చు. ఇలానే చూపిస్తాను. ఇప్పుడు సింపుల్గా మీరు డబల్ క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా మనకి ఒక లేయర్లో ఒక న్యూ లేయర్లో ఇలా వచ్చేస్తుంది అనమాట. మీరు సింపుల్గా ఆ ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి. మీకు ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఎంటర్ ఎంటర్ ప్రెస్ చేసి క్లోజ్ చేసినట్టయితే మనకు అడుగుతుంది అనమాట, save changes to Adobe Photoshop document అనేసి. ఎస్ పైన క్లిక్ చేసేయండి. చూసారంటే నీట్గా ప్లేస్ అయిపోయింది అనమాట. ఇలా మీరు ఇంకా ఏ ఇమేజ్ అయినా సరే, ఫర్ సపోజ్ ఇది ప్లేస్ చేసాం కదా, ఇప్పుడు మార్చాలనుకోండి, డబల్ క్లిక్ చేసి ఈ ఇమేజ్ని డిలీట్ చేసేసి ఇంకో ఇమేజ్ని ప్లేస్ చేయాలి అండ్ రీసైజ్ చేసుకోండి. ఎంటర్, క్లోజ్ చేయండి. ఎస్ అని ఎస్ అని క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా ఆ షేప్లోకి ప్లేస్ అయిపోతుంది అనమాట. ఇలా మీరు ఎన్ని ఇమేజెస్ అయినా అట్లా ఫ్రేమ్లోకి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి స్మార్ట్ ఆబ్జెక్ట్తోనే సాధ్యం. అదే మనకి అండ్ ఫోర్త్ యూజ్ఫుల్ టిప్ వచ్చేసి, ఫర్ సపోజ్ టెక్స్ట్ తీసుకున్నాము, ఏదైనా టైప్ చేశాను అనుకోండి, తిరుపతి Ajay Tirupati అని టైప్ చేశాను. ఇది మనకి టెక్స్ట్ ఫైల్లో ఉంది. దీన్ని స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేద్దాం. స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేసినట్టయితే మనం ఎప్పుడైనా ఎడిటింగ్ ఎడిటింగ్ చేసుకోవచ్చు అనమాట. స్మార్ట్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ చేసినట్టయితే మనం ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవచ్చు. దానికోసం ఏం లేదు, దీనిపైన డబుల్ క్లిక్ ఇచ్చారంటే మనకి న్యూ లేయర్లో ఓపెన్ అవుతుంది. దీన్ని మీ ఇష్టం వచ్చిన నేమ్స్తో మనకి న్యూ లేయర్గా ఓపెన్ మనకి న్యూ లేయర్గా ఓపెన్ అవుతుంది. మీరు ఏం లేదు, దాన్ని ఎలాగైనా ఎడిటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అది టెక్స్ట్ ఫైల్లోనే ఉంది చూడండి. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తాను చూడండి. తిరుపతి అజయ్ టైప్ చేశాను, ఎంటర్ ఇచ్చి సారీ ఓకే చేసి దీన్ని క్లోజ్ చేసినట్టయితే అడుగుతుంది. క్లోజ్ చేసినట్టయితే మనకి మనకు ఒక పాపప్ వస్తుంది. ఎస్ పైన క్లిక్ చేయండి. చూసారంటే నేను ఫస్ట్ Ajay Tirupati అని ఇచ్చాను, ఇప్పుడు తిరుపతి అజయ్గా కన్వర్ట్ ఈజీగా చేసేసామన్నమాట. ఫర్ సపోజ్ ఇలా కాకుండా మీరు ఒక టెక్స్ట్ ఫైల్ని టెక్స్ట్ ఫైల్ తీసుకున్నారు, ఇలా కాకుండా మనం టెక్స్ట్ ఫైల్ తీసుకొని దాన్ని రెటి రాస్టరైజ్ రాస్టరైజ్ ఒక టెక్స్ట్ ఫైల్ని రాస్టరైజ్ ఫై స్టైల్లోకి రాస్టైజ్ రాస్టరైజ్ రాస్టరైజ్ మనం ఒక టెక్స్ట్ ఫైల్ని నార్మల్ ఫైల్గా కన్వర్ట్ చేసినామనుకోండి, మనం దాన్ని ఇంకా ఏం ఎడిటింగ్ చేయలేము అనమాట. అది ఒక ఇమేజ్ ఫార్మేట్లోకి కన్వర్ట్ అయిపోయి ఉంటుంది. మనం ఫ్యూచర్గా ఎప్పుడన్నా దాన్ని ఎడిటింగ్ చేయాలనుకుంటే అది కుదరదు. అది కేవలం స్మార్ట్ ఆబ్జెక్ట్తోనే సాధ్యం. అండ్ ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు ఏదైనా లోగోస్ అట్లాంటి ఏ అండ్ ఇంకొక చిన్న లాస్ట్ టిప్ ఏంటంటే, మీరు ఏదన్నా లోగోస్ రెడీ చేయాలనుకోండి, దాన్ని ఎప్పుడే కానీ నార్మల్ ఇమేజ్ లాగా కన్వర్ట్ చేయకండి. దాన్ని ఖచ్చితంగా స్మార్ట్ ఆబ్జెక్ట్తోనే మీరు ఎడిటింగ్ చేయండి. దానివల్ల ఏంటంటే మనం ఏదైనా మొబైల్లో కానీ ఏ డివైసెస్లోనే కానీ వేసినట్టయితే అది పిక్సలేట్ కాదనమాట. ఎంత మీరు ఎంత జూమ్ చేసి చూసినా కూడా అది పిక్సలేట్ కాకుండా ఉంటుంది, లేదంటే ఇలా పిక్సలేట్ అవుతుంది. ఇది గాయస్ మన వీడియో Smart Object గురించి ఈరోజు మీరు తెలుసుకున్నారనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీకు ఇంకేదన్నా కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వాటిపైన నేను ఖచ్చితంగా వీడియోతో వస్తాను. Thank you.